నీ కళ్ళల్లో కోపం కంటే ఎక్కువ ప్రేమ కనిపిస్తుంది అంటూ చెప్పుకుంటూ ఎమోషనల్ అయిన nikhil. వివరాల్లోకి వెళ్తే, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు kavya, మరీ అంత కోపం పనికిరాదు. రీసెంట్ గా Aadivaaram with Star Maa Maa Parivaar new year event లో ఒకే స్టేజ్ పై Nikhil Kavya Bigg Boss after first time కలిశారు. Nikhil biggboss winner అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం కావ్యాని ఒకే స్టేజ్ పై కలవడం. అయితే ఈ దెబ్బతో వీళ్ళిద్దరూ ఖచ్చితంగా కలుస్తారని చాలా మంది ఆడియన్స్ అనుకున్నారు. కానీ సీన్ మొత్తం రివర్స్ అయింది. nikhil దగ్గరికి వెళ్లి సెకండ్ ఇచ్చే ప్రయత్నం చేసినా కూడా kavya కోపంగా ఫేస్ పెడుతూ వెనక్కి తగ్గిపోతూ ఉన్నారు. దీంతో ఒక్కసారిగా శ్రీముఖి nikhil అక్కడి నుంచి వెళ్లిపోయారు. కానీ nikhil వెళ్తున్నప్పుడు kavya ఫేస్ లో కోపం కంటే ఎక్కువ ప్రేమ కనిపించింది. ఏది ఏమైనా సిక్స్ ఇయర్స్ లవ్ స్టోరీ అంత ఈజీగా ఎలా మర్చిపోతారు? Nikhil biggboss హౌస్ లో ఉండేటప్పుడు kavya గురించి చెప్పుకుంటూ చాలా సార్లు ఎమోషనల్ అయ్యారు. మరి biggboss హౌస్ లో అడుగు పెట్టేటప్పుడు నాగార్జున గారు నువ్వు సింగిలా అంటే అవును నేను సింగిల్ అని ఎందుకు చెప్పావంటూ కొన్ని ఇంటర్వ్యూలో ప్రశ్నిస్తే, ముందు రిలేషన్షిప్ లో ఉండేవాడిని కానీ biggboss కి వెళ్లే టైంకి నేను సింగిలే అంటూ స్టేజ్ పై చెప్పిన మాటపై క్లారిటీ ఇచ్చారు nikhil. అయినప్పటికీ హౌస్ లో చాలా సార్లు కావ్యాన్ని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యేవారు nikhil. కావ్యపై ఎంత ప్రేమ ఉందంటే nikhil భుజంపై kavya నేమ్ టాటూ కూడా ఉంటుంది. ఇద్దరూ బాగానే ఉండేవారు. మంచి మంచి యూట్యూబ్ వ్లాగ్స్ చేసుకుంటూ హ్యాపీగా లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ ఇద్దరూ కలిసి సీరియల్స్ కూడా చేసుకునేవారు. కానీ ఉన్నట్టుండి ఒక్కసారిగా ఏమైందో తెలియదు. కొద్ది రోజుల నుంచి nikhil కావ్యాని ఫాలో అవడం మానేశారు. kavya nikhil ని ఫాలో అవడం మానేశారు. అప్పటికే చాలా మంది kavya nikhil ఫ్యాన్స్ కి డౌట్ వచ్చింది, ఏవో చిన్న చిన్న మనస్పర్ధల్లే సర్దుకుంటాయని చాలా మంది అనుకున్నారు. కానీ ఎప్పుడైతే nikhil biggboss హౌస్ లో అడుగు పెట్టాడో అప్పుడు సింగిల్ అని చెప్పడంతో ఒక్కసారిగా బుల్లితెర ఆడియన్స్ కు ఫీజులు ఎగిరిపోయాయి. అదేంటి kavya ఉంది కదా సింగిల్ అంటాడేంటి అంటూ ఒక్కసారిగా బుల్లితెర ఆడియన్స్ kavya సోషల్ మీడియా మాధ్యమాలు చెక్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఎక్కడా కూడా kavya వన్ పర్సెంట్ కూడా nikhil సపోర్ట్ చేయలేదు. కొన్ని కొన్నిసార్లు nikhil పై నెగిటివ్ గా స్టోరీలు కూడా పెట్టేవారు. కానీ రీసెంట్ గా మా పరివార్ with Star Maa new year event లో ఇద్దరు ఒకే స్టేజ్ పై కలవడం వల్ల ఆడియన్స్ ఇప్పటికైనా వీళ్ళిద్దరు కలుస్తారనుకున్నారు. కానీ అక్కడ kavya ఫేస్ చూసిన తర్వాత ఆడియన్స్ కూడా క్లారిటీ వచ్చింది.